నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి, చూస్తేనే అనిపిస్తుంది, కానీ అతి శక్తివంతమైన పరిహారం ఇది. మీకున్న సమస్యలన్నీ తీరిపోయే ఒక అద్భుతమైన పరిహారం ఇది. పెద్దగా ఖర్చులేని పరిహారం అండి. మరి ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి ఏంటనేది ముందైతే చూద్దామండి. మీరు ఏ పని చేసినా అనుకున్న సమయానికి పనులు కావటం లేదా, అయితే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. మీరు ఏదైనా పనులు చేస్తున్నారు, ఆ పనులు ఎప్పుడు చూసినా ఆటంకాలు వస్తున్నాయి, ఆ పనులు కావటం లేదు, అప్పుడు చేసుకోవచ్చు. అలానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. అలానే జాతక దోషాల వల్ల అనేక ఇబ్బందులు వస్తున్నాయి, అలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏం చేయాలో పాలుపోవటం లేదు, ఏ పరిహారం చేసినా ఫలితం కనపడటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పుడు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అయితే కనపడుతుంది. ఇంకా మీరు ఏ పూజలు వ్రతాలు ఎన్ని చేసినా కానీ సరైన ఫలితం కనిపించటం లేకపోయినా కానీ అలాంటి సంఘటనలు ఎక్కువగా మీకు జరుగుతుంటే చాలా ఈజీగా ఉండే పరిహారం అండి ఇది. రూపాయి ఖర్చు కూడా పెట్టనవసరం లేదు, అంత సులువైన పరిహారం. మీకున్న సమస్యల నుంచి మీరు చాలా వరకు ఈజీగా బయటపడచ్చు. అదృష్టవంతులుగా మారడానికి ఇది చాలా మంచి పరిహారం ఇది. అయితే ఇలాంటి సమస్య మీదనే అనేక రకాలైన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. ఒకవేళ ఈ పరిహారం చేయలేని పరిస్థితులు ఉంటే ఆ పరిహారాల నుంచి మీరు చేయగలిగేది చూడండి. అన్ని పరిహారాలు మంచివేనండి, కానీ ఇక్కడ చెప్పుకునే పరిహారాలు ఒకరు చేయగలిగే వీలుంటుంది, ఒకరు చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకోండి. ఈ పరిహారం మీరు చేయగలిగే వీలుంటే తప్పకుండా ప్రయత్నం చేయండి. పాజిటివ్ మైండ్తో నేను చేస్తే ఈ పరిహారం నాకు సక్సెస్ అవుతుంది అని మనసులో ఒక దృఢంగా పెట్టుకొని చేయండి, రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ పరిహారం నా సొంతంగా చెప్తున్నది కాదండి, మన పూర్వీకులు మనకు అందచేసిన ఒక అద్భుతమైన వరమని చెప్పుకోవచ్చు. సరేనండి, మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తవారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీ సమస్యకు సంబంధించిన పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు చెప్పే పరిహారం చాలా అద్భుతమైన పరిహారం, పది మందికి ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్ళిపోదాం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చెప్తాను. ఇక్కడ మామిడాకు, అలానే ఒక ఎరుపు రంగు దారం కానీ, లేదంటే ఇలాంటి ఎరుపు రంగు దారం అంటే టైలరింగ్ దారమైనా సరే తీసుకోండి. ఖచ్చితంగా ఎరుపు రంగు దారాన్ని వాడాల్సి ఉంటుంది. వేరే ఇతర రంగులు మాత్రం అంటే రంగు దారాలు మాత్రం వాడకండి పరిహారానికి.
అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే మీరు శనివారం రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలో మీరు చేయాలి. నాలుగు గంటలకు ముందు చేసిన ఫలితం ఉండదు, ఆరు గంటల తర్వాత మీరు చేసిన ఫలితం ఉండదు. ఖచ్చితంగా చెప్పుకున్న ఆ సమయంలోనే చేయండి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగా మీరు చక్కగా స్నానం చేసుకుని ఈ మామిడాకును కూడా శుభ్రం చేసి సిద్ధం చేసి ఉంచుకోండి. ఈ పరిహారాన్ని మీరు మీ పూజా మందిరంలోనే చేసుకోవాలి. ముందుగా మీరు తీసుకున్న ఎరుపు రంగు దారాన్ని, అంటే మీరు ఎంత హైట్ ఉన్నారో అంతకు తగ్గట్టుగా, అంటే మీరు ఐదు అడుగులు ఉండొచ్చు, లేదంటే ఆరు అడుగులు ఉండొచ్చు. మీరు ఎంత హైట్ ఉన్నారో అంత హైట్కి తగ్గట్టుగా ఒకసారి మీరు కొలుచుకుని ఈ దారాన్ని తీసుకోండి. ఈలోపుగా మీరు కాసిన బౌల్లో మంచినీళ్ళు తీసుకోండి. అంటే మనం మంచినీళ్ళు తాగే నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. ఇంకా మీ దగ్గర గంగాజలం ఉంటే కనుక ఇంకా ఉత్తమం అని చెప్పుకోవచ్చండి. గంగాజలంలో కానీ లేదంటే మీరు తీసుకున్న మంచినీటిలో కానీ ఈ తీసుకున్న ఈ దారాన్ని దాంట్లో ముంచి తీయండి. అంటే నీటిలో మీరు కంపల్సరిగా తడిపి తీయాలి. అలా తడిచిన ఆ దారంతో ఈ మామిడాకుకు మీరు చుట్టాలి. అయితే చుట్టేటప్పుడు మీరు ఓం నమశివాయ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ చేయండి. మామిడాకును చుట్టేటప్పుడు మీరు ఎలా చుడతారంటే, అంటే తొడిమి వైపు కాకుండా ముందు భాగం నుంచి మీరు చుట్టుకుంటూ రావాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఈ రకంగా చుట్టుకుంటూ ఓం నమశివాయ ఓం నమశివాయ అని అనుకుంటూ చేయాలి. ఇక్కడ చూడగానే మీరు అనుకుంటారు, ఈ పరిహారం ఏముందండి, దారము ఒక మామిడాకే కదండి, ఇంత మాత్రానికి ఫలితం వస్తుందా అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, వినండి. మన జాతకంలో లక్ష్మీ కారకమైన ఒక శక్తి రావాలి మనకి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలగాలి. జాతక దోషాల్లో కుజబలం తగ్గినప్పుడు, కుజుడు జాతకంలో నీచంగా ఉన్నప్పుడు, ఇంకాను పాపగ్రహాలతో ఉన్నప్పుడు మనకు ఆర్థికపరమైన సమస్యలు వస్తాయి. అలానే మానసికంగా మన నిర్ణయాలనేటి ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ తప్పుడు నిర్ణయాలు కూడా ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మామిడి చెట్టు దైవ స్వరూపం, లక్ష్మీ స్వరూపం, అది మనందరికీ తెలిసిందే కదండి. అలానే లక్ష్మీదేవి మన దగ్గరికి రాకుండా అడ్డు తగులుతున్నప్పుడు ఇలా మన ఎత్తు, మన జీవాత్మ ఎత్తు దారాన్ని మనం తీసుకొని, అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా తీసుకొని ఈ ఆకుకు చుట్టి మీరు చేయడం వల్ల ప్రాకృతికమైన ప్రేరణ ఏదైతే ఉందో ఆ ప్రేరణ ముందుకు తీసుకువెళ్ళడానికి ఓం నమశివాయ అని అనుకుంటూ చేస్తున్నారు. అంటే సమస్త సృష్టిలో ఏదైనా సరే కోరికను ఇవ్వగలిగే శక్తి ఆయన యొక్క ఆధీనంలోనే అన్నీ ఉంటాయి. అంటే గ్రహాలు ఆయన అనేది ఆధీనంలో ఉంటాయి, దేవతాశక్తులు, అలానే త్రేతాశక్తులు, దివ్యశక్తులు ఏదైనా కావచ్చు, ఆయన ఆధీనంలోనే అన్ని శక్తులు ఉంటాయి. అమ్మవారు మనతో ఉండాలి అని అనుకున్నప్పుడు శివారాధన అలానే శివనామస్మరణ చేస్తే ఖచ్చితంగా అన్ని విషయాల్లోనూ మనకు విజయం ఉంటుంది. ఇందులో చాలా అద్భుతమైన విషయం ఒకటి దాగుందండి. ఈ పరిహారం చేయడం వల్ల జాతక గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఇబ్బంది పెడుతున్న వారు మనకు సహకరిస్తారు. వాళ్ళు అంటే దోషాలు ఉండడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకుండా వాళ్ళే మనకు మంచి చేస్తారు. అంటే ఇక్కడ నెగిటివ్ నుంచి మనం పాజిటివ్ అనేది తీసుకుంటున్నాం.
ఎవరైతే ఇలాంటి కష్టాలు ఎక్కువగా బాధపడుతున్నారో చాలా వరకు మీరు భగవంతుడి యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఏ కష్టాలు వచ్చినా ఆ భగవంతుడు కాపాడుతాడండి, ఆయన అడ్డు వేస్తాడు. కష్టాలు రానీయకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలా దారం మొత్తం కూడా చుట్టేయాలండి, చివరి వరకు చుట్టేయాలి. తర్వాత ఈ ఆకుని ఏం చేస్తారంటే మీకు దగ్గరలో పారే నీరు అంటే కాలువ కానీ చెరువు కానీ నది కానీ అలా ఉంటే ఆ నదిలో వేసేయండి. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో పెట్టండి. చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసే ముందు మీరు ఒక చిన్న పని చేయాలండి. మీరు పడుతున్న సమస్యలు తొలగిపోవాలి అని మనసులో అనుకుంటూ ఆ ఆకును చేత్తో పట్టుకొని అనుకుని, నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, నేను కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, నేను అనుకున్నది త్వరగా కావాలి, నేను చేస్తున్న ప్రతి పనిలో సక్సెస్ నాకు రావాలి, నకారాత్మక శక్తి తగ్గిపోవాలి, నా జాతక దోషాలు తొలగిపోవాలి, ఇంకా నువ్వు తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే వాటి నుంచి నాకు రక్షణ కలగాలి అని మనసులో కోరుకుని ఈ ఆకును చెట్టు మొదట్లో పెట్టేయండి, లేదంటే నీటిలో వదిలేయండి. ఇలా ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి. అయితే ఈ పరిహారాన్ని మీరు ఒక ఏడు శనివారాల పాటు చేయాలి. ఏదైనా ఒక శనివారం రోజున మీరు మర్చిపోయినా పర్వాలేదు, కానీ అంటే మధ్యలో ఏదైనా నెలసరి వచ్చి ఆటంకం వచ్చి ఆ శనివారం ఆగిపోయినా సెకండ్ శనివారం మీరు చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఏడు శనివారాలు చేయాలి. ఈ పరిహారం చేసిన కొన్ని రోజులకే ఫలితాలు రావడం అయితే మొదలవుతాయండి. ఎవరైతే ఇలాంటి కష్టాలతో ఎక్కువగా బాధపడుతున్నారో అంటే భగవంతుడి యొక్క నామాన్ని మీరు స్మరించుకుంటూ ఉండాలి. ఏవైతే మీకు ఒక ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి మీరు తొందరగా బయటపడతారు. ఎలాంటి భయాలు సందేహాలు ఏమి కూడా మీరు పెట్టుకోని అవసరం లేదండి. ఈ పరిహారం చేసుకొని చక్కగా ఆ భగవంతుడి యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఆ గ్రహ దోషాల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. తప్పకుండా చేసుకోండి. మీరందరూ లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇంకాను అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.